దేవర సినిమాకు పుష్ప టూ సినిమాకు పోటీ అంటూ కామెంట్స్ చేశారట నమ్రత శిరోద్కర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక నమ్రత శిరోద్కర్ గురించి మనందరికీ తెలిసిందే, అడపదడప సినిమాలు చూస్తూనే ఉంటారు. అయితే ఒకప్పుడు హీరోయిన్గా చేసిన నమ్రత అలాగే ప్రపంచ విశ్వసుందరి అని కూడా చెప్పొచ్చు. అంటే మిస్ ఇండియా మిస్ ఇండియా కూడా చేసిన నమ్రత ఇప్పుడు సినిమాలు తీయడానికి ఇంట్రెస్ట్ పోయింది. అంటే ఇంట్రెస్ట్ చూపట్లేదు. ఎందుకనంటే కుటుంబ బాధ్యతలనే చూసుకుంటూ మరి మహేష్కి అలాగే సితారకి గౌతమ్కి ఏమి కావాలి, ఏ టైంలో ఎలా ఉండాలి అని చెప్పి మరి ఒక మదర్గా, ఒక మోటివేషన్ మదర్గా, మంచి అలాగే ఇన్స్పిరేషన్గా మరి నమ్రత జీవిస్తున్న విషయం తెలిసిందే. ఇక నమ్రత సినిమాల విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకోరు. ఎందుకంటే ఏదైనా సినిమా వచ్చింది అంటే చూడడం వరకే, కానీ దాని విషయంలో ఇలా ఉంది అలా ఉందని ఎప్పుడు కూడా మాట్లాడిన సిచ్యువేషన్స్ అయితే ఎప్పుడూ రాలేదు సూపర్ స్టార్ మహేష్ బాబు భార్య నమ్రత శిరోద్కర్కి. అయితే ఇప్పుడు మరి పుష్ప టూ విషయంలో మాట్లాడుకొస్తున్నట్లుగా తెలుస్తుంది. తనకి ఎన్టీఆర్ అన్న అలాగే మరి అల్లు అర్జున్ అన్న చాలా అభిమానం అట. కాబట్టి ఈ రెండు సినిమాలు మరి అటు దేవరా ఇటు పుష్ప టూకి పోటీ పెడితే ఏది ఎక్కువగా ప్రేక్షకులు ఆదరిస్తారో చూద్దామంటూ కూడా మరి సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ చేసుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ నమ్రత చేసిన కామెంట్స్ అయితే ఇప్పుడు వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.